మానిఫెస్టేషన్ అనేది ఆధ్యాత్మిక ప్రపంచంలో ఇటీవలి కాలంలో ప్రాచుర్యం పొందిన ఒక భావన. సామాజిక మాధ్యమాలు మరియు స్వీయ సహాయ సాహిత్యం ద్వారా విస్తృతంగా చర్చించబడుతున్న ఈ ప్రక్రియ కోరికలను వాస్తవికతగా మార్చే శక్తిగా వర్ణించబడుతుంది. ప్రాథమికంగా ఇది లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ నియమం సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. ఈ నియమం ప్రకారం మన ఆలోచనలు మరియు భావోద్వేగాలు శక్తి తరంగాలుగా పనిచేసి సారూప్య శక్తిని కలిగిన అనుభవాలను ఆకర్షిస్తాయి. ఉదాహరణకు, సానుకూల ఆలోచనలు సానుకూల ఫలితాలను, నెగటివ్ ఆలోచనలు ప్రతికూల పరిస్థితులను తీసుకువస్తాయని నమ్మకం. 19వ శతాబ్దంలో విలియం వాకర్ అట్కిన్సన్ వంటి రచయితలు లా ఆఫ్ అట్రాక్షన్ భావనను ప్రచారం చేయడం ప్రారంభించారు. 2006లో రిలీజ్ అయిన the secret cinema దీన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యానికి తీసుకువచ్చింది. rhonda Byrne తన పుస్తకంలో, ఈ నియమం ప్రకృతి నియమం. ఇది మంచి లేదా చెడు పరిగణించదు. మీ ఆలోచనలను ప్రతిబింబించే జీవిత అనుభవాలను మీకు తిరిగి ఇస్తుంది అని వివరించారు. కేంబ్రిడ్జ్ డిక్షనరీ ప్రకారం మానిఫెస్టేషన్ అంటే కోరిన దాన్ని సాధించడానికి విజువలైజేషన్, ఆఫర్మేషన్ వంటి పద్ధతులను ఉపయోగించే ప్రక్రియ. మెరియం వెబ్స్టర్ దీన్ని అధిభౌతిక దృగ్విషయం లేదా భౌతిక రూపంగా నిర్వచిస్తుంది. ఈ నిర్వచనాలు ఆలోచనలను భౌతిక వాస్తవాలుగా మార్చే ప్రక్రియపై దృష్టి పెడతాయి. న్యూరోసైన్స్ పరిశోధనలు ప్రకారం మానసిక ప్రశిక్షణ మెదడులోని న్యూరల్ మార్గాలను మార్చగలదు. ఈ ప్రక్రియను న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ఉదాహరణకు, నిత్యం లక్ష్యాలపై దృష్టి పెట్టడం వల్ల ప్రీఫ్రంటల్ కార్టెక్స్ సక్రియమవుతుంది. ఇది నిర్ణయం తీసుకోవడం మరియు ప్రణాళికల రూపకల్పనకు సంబంధించిన ప్రాంతం. ఈ విధంగా మానిఫెస్టేషన్ పద్ధతులు మెదడు నిర్మాణాన్ని మార్చి కొత్త ప్రవర్తనా నమూనాలను రూపొందించగలవు. సైకాలజీలో స్వీయ నిరూపణ భవిష్యవాణి అనే భావన మానిఫెస్టేషన్కు శాస్త్రీయ ఆధారాన్ని అందిస్తుంది. ఒక వ్యక్తి తన లక్ష్యాలను సాధించాడని నమ్మినప్పుడు అతని ప్రవర్తన స్వయంచాలకంగా ఆ నెమ్మదికి అనుగుణంగా మారుతుంది. ఉదాహరణకు, ఉద్యోగ ఇంటర్వ్యూకు సిద్ధమయ్యే వ్యక్తి తన సామర్థ్యంపై నమ్మకం కలిగి ఉంటే అతను మరింత ఆత్మవిశ్వాసంతో ప్రదర్శిస్తాడు, తద్వారా విజయ సంభావ్యత పెరుగుతుంది. లక్ష్యాలను మానసికంగా చిత్రించుకోవడం ఈ పద్ధతి యొక్క కేంద్రం. ఒక అధ్యయనం ప్రకారం క్రీడాకారులు తమ పనితీరును విజువలైజ్ చేసినప్పుడు వారి మస్కల్ మెమరీ మరియు సమన్వయం మెరుగుపడతాయి. రోజువారీ జీవితంలో ఇది ఎలా పనిచేస్తుందంటే, ఇల్లు కొనాలనుకునే వ్యక్తి తన కొత్త ఇంటి వివరాలను వివరంగా ఊహించి ఆ భావోద్వేగాలను అనుభవించడం ద్వారా తగిన అవకాశాలను గుర్తించడంలో సహాయపడుతుంది. నేను విజయవంతమవుతున్నాను, నాకు అన్ని సాధ్యమే వంటి సానుకూల ప్రకటనలను పునరావృతంగా చెప్పడం సబ్కాన్షియస్ మనస్సును రీప్రోగ్రామ్ చేస్తుంది. ఈ పద్ధతి కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీలో ఉపయోగించే థాట్ రీఫ్రేమింగ్ సాంకేతికతకు సమాంతరంగా ఉంటుంది. ఒక పరిశోధన ప్రకారం 55x5 method, ఒక ఆఫర్మేషను 55 రోజులపాటు రోజుకు 5 సార్లు వ్రాయడం న్యూరల్ పాత్వేస్లను బలపరుస్తుంది. స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం చేసిన అధ్యయనం ప్రకారం సానుకూలత మరియు ఆప్టిమిజం మానసిక స్థితిస్థాపకతను 37% పెంచుతుంది. మానిఫెస్టేషన్ సాధనలు డిప్రెషన్ లక్షణాలను తగ్గించడంలో 42% ప్రభావవంతంగా ఉన్నట్లు గమనించారు.
ఉదాహరణకు, గ్రాటిట్యూడ్ జర్నలింగ్ ప్రాక్టీస్ కార్టిసోల్ స్థాయిలను 23% తగ్గిస్తుంది, ఇది ఒత్తిడిని నియంత్రిస్తుంది. స్వీయవగాహన 58% పెరుగుదలను రికార్డ్ చేసింది, ఇది మానిఫెస్టేషన్ ప్రక్రియలో స్వీయ ప్రతిబింబం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. టార్గెట్ ఓరియంటెడ్ బిహేవియర్లు 67% ఎక్కువ స్థిరత్వాన్ని చూపాయి, ఇది లక్ష్యాలను స్పష్టంగా నిర్వచించడంతో సంబంధం కలిగి ఉంటుంది. క్రియేటివిటీ టెస్ట్లలో మానిఫెస్టేషన్ ప్రాక్టీస్ చేసిన సమూహాలు 34% ఎక్కువ స్కోర్లను సాధించాయి. మైక్రోసాఫ్ట్ చేసిన ఇంటర్నల్ స్టడీ ప్రకారం విజువలైజేషన్ టెక్నిక్లను ఉపయోగించిన ఉద్యోగులు 28% ఎక్కువ ప్రమోషన్లను పొందారు. ఇది అవగాహన మరియు ఆత్మవిశ్వాసంలో పెరుగుదలతో సంబంధం కలిగి ఉంటుంది. క్రానిక్ పెయిన్ మేనేజ్మెంట్లో మెడిటేషన్ బేస్డ్ మానిఫెస్టేషన్ 41% రోగులలో మందుల వినియోగం తగ్గించింది. ఇది ప్లేసిబో ఎఫెక్ట్ మరియు ఎండోర్ఫిన్ విడుదలతో సంబంధం కలిగి ఉండవచ్చు. మానిఫెస్టేషన్ యొక్క ప్రభావాలు బహుముఖంగా ఉన్నప్పటికీ ఇది ఒక సాధన మాత్రమే, జాబితా అన్నింటికీ పరిష్కారం కాదు. సైకాలజీ మరియు న్యూరోసైన్స్ రంగాల్లో చేసిన పురోగతి ఈ ప్రక్రియ యొక్క మెకానిజంలను మరింత స్పష్టం చేస్తుంది. అయితే కృషి మరియు క్రియాశీల చర్యలను భర్తీ చేయలేని ఈ పద్ధతులు వ్యక్తిగత మార్పు మరియు సామాజిక పరివర్తన కోసం సమగ్ర విధానంలో ఒక భాగం మాత్రమే. భవిష్యత్తు పరిశోధనలు మానిఫెస్టేషన్ యొక్క దీర్ఘకాలిక ప్రభావాలు మరియు సామాజిక ఆర్థిక సందర్భాలతో దాని పరస్పర చర్యను విశ్లేషించడంపై దృష్టి పెట్టాలి. మానిఫెస్టేషన్ గురించి ఇలాంటి వీడియోలు కావాలంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీకు ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.